హలో ఆల్, ఇవాళ మీకు ఒక సింపుల్ స్నాక్ రెసిపీ చెప్పబోతున్నాను. మసాలా బొరుగులు అంటారు వీటిని. Very low calorie diet also. దీనికోసం మనం ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పల్లీలు, ఆ తర్వాత వచ్చేసి పుట్నాల పప్పు, పప్పులు అంటారు. సో పప్పులు, తెల్లగాయలు, కరివేపాకు, ఒట్టి మిరపకాయ, ఎండుమిర్చి అంటారు. సో ఇవన్నీ వేసుకొని కొంచెం బాగా రోస్ట్ లాగా చేసుకున్న తర్వాత ఇందులో ఉప్పు, పసుపు, కారం వేసి వెంటనే స్టవ్ కట్టేసి దాన్ని కలిపేసుకొని తర్వాత మనం బొరుగులు వేసుకుంటాం అన్నమాట. వేసుకొని మొత్తం అంతా కలిపేసుకోవాలి. సో ఇది స్నాక్ అంతే, simple and very tasty also. Time pass snack, very low calorie diet, చాలా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. Subscribe and like please also.